ఉంది. జాతీయవాద ముస్లింలారా, ఈ దేశం కోసం, ఈ దేశం యొక్క సౌభ్రాతృత్వం కోసం, ఈ దేశం యొక్క ప్రధాన మంత్రి వర్యులు చేస్తున్నటువంటి పాలన కోసం, దేశంలో మనతో పాటు కలిసి మెలిసి జీవిస్తున్నటువంటి మిగతా ధర్మాల వారి కోసం మనమందరం భారతీయులం అని చెప్పి నిలదీంచాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పెహల్గామ్లో కుట్ర చేసినటువంటి పాకిస్తానీ ఉగ్రవాదం ఏదైతే ఉందో దానికి చరమగీతం పాడుతూ ఆపరేషన్ సింధూర్లో ఒక మైనారిటీ, మైనారిటీ అంటానికి కూడా లేదు, దేశ భక్తులైనటువంటి ఒక ముస్లిం సోదరి మణి ఎవరైతే సోఫియా ఖుర్షిద్ ఉన్నారో ఆమెకి జాతి మొత్తం కూడా సల్యూట్ చేస్తా ఉంది. పాకిస్తాన్ ఉన్నటువంటి ముష్కర మూకలను తడమటానికి తరమటానికి ఆపరేషన్ సింధూర్లో ఒక హిందూ మహిళామూర్తి, ఒక ముస్లిం మహిళామూర్తి, ఇద్దరు మహిళలు ఇవాళ పాకిస్తాన్ ని తోక ముడిచేలా చేశారంటే అది భారతదేశం యొక్క గొప్పతనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. భారతదేశంలో ప్రతి మూల ప్రాంతాల్లో ఉన్నటువంటి భారతీయుల యొక్క ఆకాంక్ష ఒకటే, ఈ దేశం వైపు కన్నెత్తి చూసినా, ఈ దేశం మూలాల వైపు ఏలెత్తి చూపినా, ఈ దేశంలో ఉండి దేశం వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్ళకి గబ్బర్స్థానికి పంపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పాకిస్తాన్ యొక్క విధానాలు మార్చుకొని పోతే ఈ రోజున ఆ దేశం చీల్చే పరిస్థితి వచ్చింది. ఈ దేశం ఉగ్రవాద శిబిరాల మీద భారతదేశం యొక్క సంపత్తిని దాడి చేసి ఉగ్రవాద శిబిరాలు ధ్వంసం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. దేశాన్ని కాపాడటం కోసం మా దేశానికి నరేంద్ర మోడీ గారు లాంటి నాయకుడు ఉన్నాడు. మీ దేశానికి దిక్కు మొక్కులైనటువంటి పరిస్థితి అనేటువంటి వాస్తవాన్ని వాళ్ళు గమనించాల్సినటువంటి పరిస్థితి. భారత్ ఒకటే మాట, ఈ దేశం నూట నలభై కోట్లు గట్టిగా గాలి పీల్చి వదిలితే ఆ గాలికి కొట్టుకుపోయేటువంటి పాకిస్తాన్కి మేము చెప్తా ఉన్నాం కపడతారని చెప్పని చెప్పినటువంటి పరిస్థితి. నిన్నటితో అర్థమైనటువంటి పరిస్థితి. ఒకనాటి డెబ్బై ఒకటి యుద్ధంలో అసమర్థులు ఈ దేశాన్ని పరిపాలించి చేత కాకుండా మిమ్మల్ని వదిలిపెట్టొచ్చు, కానీ కార్గిల్ వారిలో మిమ్మల్ని తరిమి కొట్టినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి వారసులు ఈ రోజున భారతదేశంలో ఉన్నారు. ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో భారతీయ సైన్యం ఉంది. ఈ దేశంలో గాలి పీల్చుకొని ఈ దేశం కోసం బతికేటువంటి, నిరంతరం దేశం కోసం తప్పించినటువంటి భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పట్ల ముడిపడినటువంటి ముస్లిం సోదరులు ఉన్నారు. వీళ్ళొక్కళ్ళు చాలు మీరు ఆ దేశం లేకుండా చేయడం కోసం. ఈ రోజున నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ని మేము విజయోత్సవంతో స్వాగతిస్తా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి మైనారిటీలు ఎవరైతే ఉన్నారో, మహిళలు కానీ పురుషులు కానీ అందరూ కూడా దేశ మూలాల పట్ల, దేశ సంస్కృతి పట్ల, ఈ దేశ రాజ్యాంగం పట్ల, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన పట్ల విశ్వాసంతో ముందుకెళ్తాం. దేశం వైపు ఎవరైనా తప్పుగా ఆలోచించినా, ఈ దేశం గురించి వ్యతిరేకంగా మాట్లాడినా, ఈ దేశంలో ఉగ్రవాదాన్ని పెంపొందించే ప్రయత్నం చేసినా వాళ్ళని సమూలంగా నాశనం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలుస్తూ భారత మాతకు నిరంతరం జై చెప్పేటువంటి భారతీయులు ఉన్నారు. పాకిస్తాన్ ని తుడిచిపెట్టుకుపోవడానికి సైనికులే సజ్జితులై ఇప్పుడు కూడా అక్కడ ఎవరైతే ఆ మిలిటరీ ఉందో, ముస్లింలు అక్కడ నుండి తుపాకీ పట్టి పాకిస్తాన్ గుండెలు చీల్చడం కోసం భారతీయ ఫిరంగులతో సిద్ధంగా ఉన్నారు. పాకిస్తాన్ కబడ్దారని చెప్పని నిలదీసేటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశం కోసం బతికేటువంటి ముస్లింలు ఇంకా ఈ భారతదేశంలో ఉన్నారు. ఎవరైనా వక్ర మార్గాన, తప్పుడు మార్గాన పాకిస్తానీ భావజాలంతో మాట్లాడితే పాకిస్తాన్కి పంపిస్తాం, పాకిస్తాన్లోనే వాళ్ళ సమాధులు నిర్మిస్తాం. భారతదేశంలో గాలి పీల్చేవాడు భారత మాతకి చేయాల్సిందే. భారతదేశంలో బ్రతికే ప్రతి ముస్లిం ఈ దేశ జెండానికి జై హింద్ అని సెల్యూట్ చేయాల్సిందని చెప్పి తెలియజేస్తూ భారతీయ మైనార్టీ మోర్చా ఈ విజయోత్సవాన్ని జరుపుకుంటుంది. భారతీయ మైనార్టీ మోర్చా భారతదేశం యొక్క ఆలోచనలు పంచుకుంటూ ముందుకు తెస్తుంది చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
జై జై మాతా, జై జై మాతా. పాకిస్తాన్ గెలవాలి, భారతదేశం అంటే ఏంటో గట్టిగా చెప్పాలి ఒకసారి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. రాజుగారు రావాలి, రాజుగారు. నాన్న ఒకసారి గట్టిగా, ముస్లిమ్స్ కూడా భారతదేశంలో ఉన్నాం, మనం కూడా భారతదేశానికి సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి మన అవసరం పాకిస్తాన్ గెలవాలి. గట్టిగా ఒకసారి భారత్.